సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువు చింతలపాలెం మండలంలో ఏరువాక పున్నమి సందర్భంగా ఏరువాక పండుగను రైతులు జరుపుకున్నారు అన్నదాతలు తొలిసారిగా భూక్షేత్రంలో పట్టి దున్నే ముందు భూమి పూజ చేస్తారు తెలుగు రాష్ట్రాల సాంప్రదాయం ప్రకారం వర్ష ఋతువుల్లో జ్యేష్ఠ పౌర్ణమి రోజున పూజలు నిర్వహిస్తారు ఆ పున్నమి రోజును ఏరువాక పర్వదినంగా జరుపుకుంటారు తొలకరి జల్లుల ఆగమనంతో ఆనందోత్సాహాల మధ్య అరక దున్నటంతో పొలం పనులు ప్రారంభిస్తారు ఆడపడుచులు పుట్టింటికి వచ్చి ఆనందంగా గడుపుతారు ఎడ్లను అలంకరిస్తారు ఏరువాక పర్వదినాన కర్షకుల కుటుంబాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది ఎడ్లకు శుభ్రంగా స్నానం చేయించి కొమ్ములకు రంగులు పూస్తారు మెడ కాళ్లకు గంటలు కట్టి అలంకరిస్తారు వాటికి పొంగలి ఆహారంగా పెడతారు అనంతరం రైతులు సామూహికంగా పొలాలకు వెళ్లి దుక్కి దున్నుతారు పున్నమి నాడు పూజలు చేయడం వల్ల ఆ సంవత్సరమంతా పంటలు సంప్రద్ధిగా పండుతాయని అన్నదాతలు విశ్వసిస్తారు పౌర్ణమి మల్ గ్రామంలో జరుపుకోవడం మా అందరూ చాలా సంతోషంగా ఉంది ఎన్నో తరతర ఏళ్ల నుంచి కొనసాగుతున్న ఈ సాంప్రదాయాన్ని మళ్ళీ మేము కొనసాగించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది ఇక్కడ వినాయక స్వామి విగ్రహం అనేది ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఇక్కడ ఏర్పడినటువంటి ఊరు ఇది ఆ ఊరిలో భూమిలో ఉన్న విగ్రహాన్ని ఒక నాలుగు సంవత్సరాల క్రితం మేము బయటికి తీసి ఊర్లో ఘనంగా ఊరేగింపు చేసి విగ్రహ ప్రతిష్టాపన చేసి ఈ సంబరాన్ని అంబరాన్ని స్థాయిలో నిర్వహిస్తూ ఉన్నాం దీని గ్రామ పెద్దలు గ్రామంలో యువత యువకులు అందరూ పూర్తి సహాయ సహకారం మాకు అందిస్తున్నారు ఇది ఎప్పుడూ కూడా ఇలాగే కొన కొనసాగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఏ కార్యక్రమాలు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇది కులమా తరఫు అతీతంగా గ్రామ రైతులందరూ కలిసి యువకులు మరియు అందరూ ఒక చోట చేరి ఎద్దులను పూర్తిగా శుభ్రంగా కడిగి వాటి పసు కుంకుమలు చల్లుకొని ప్రకృతి బాగా సహకరించాలని పంటలు బాగా పండాలని గో గో ఆరాధన చేసుకొని వచ్చేసి వాటిని ఏరు రూపంలో సాగర తీయడం జరిగినది కాబట్టి దేవుడు మరియు వరుడు ఎల్లవెల్ల సహకరించి పంటలు బాగా పండాలని రైతులందరూ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నారు